అరికడదాం,
ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం,
అరికడదాం, అరికడదాం,
ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం,
అరికడదాం, అరికడదాం.
ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం.
ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు,
నివారణ మార్గం ఒక్కటే.
ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు,
నివారణ మార్గం ఒక్కటే.
ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు.
నివారణ మార్గం ఒక్కటే.
అరికడదాం, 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 అరికడదాం.
ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం, ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం, ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం.
ఎయిడ్స్ వ్యాధికి, ఎయిడ్స్ వ్యాధికి, ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు.
మందు లేదు, మందు లేదు.
ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది దీంతో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ఎయిడ్స్ బాధితులు ఉన్నారు. భారతదేశంలో ఇరవై ఐదు లక్షల మంది దాకా ఉన్నారు. ప్రపంచంలో ప్రతి ఏటా పది నుంచి పదహైదు లక్షల మంది ప్రతి సంవత్సరము ఈ హెచ్ఐవి వైరస్ బారిన పడుతున్నారు. మన దేశానికి వచ్చేటప్పటికి యాభై వేల నుండి డెబ్బై వేల మధ్యలో హెచ్ఐవికి గురవుతున్నారు. అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీని మూలంగా భారతదేశంలో చాలా వరకు కట్టడి చేస్తున్నాం. రెండు వేల ముప్పై యాభై నాటికి భారతదేశంలో పూర్తి మొన్న క్లాస్లో కూడా చెప్పినాం. దయచేసి మనము ఎంత మీరు స్వీయ క్రమశిక్షణ ఉంటారో.